తాజాంశాన్ని చూస్తున్నాం. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం పోదొడ్డి వద్ద కారు బోల్తా పడి ముగ్గురు మృతి చెందారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అడిగి తెలుసుకుందాం. శ్యామ్, ప్రమాదం ఎలా జరిగింది? కారులో ఉన్న మిగిలిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
పవిత్ర, రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత ఈ ఘటన జరిగినట్లుగా మనకు సమాచారం అందుతుంది. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం పోదొడ్డి సమీపంలో ఇది జాతీయ రహదారి. ఇది రాత్రి వర్షం కురిసింది. ఇదే సమయంలో కారు అదుపు తప్పి బోల్తా పడినట్లుగా మనకు పోలీసులు చెప్తున్నారు. అయితే వీరందరూ కూడా కర్ణాటక రాష్ట్రం తుమ్కూరు జిల్లా కెంకేరే గ్రామానికి చెందిన వారిగా ప్రాథమికంగా గుర్తించారు. వీరందరూ కూడా మొత్తం కారులో 6 యువకులు ఉన్నారు. వీరందరూ కూడా శ్రీశైలం దర్శనానికి వెళ్లారు. శ్రీశైలంలో మల్లన్న దర్శనం చేసుకున్న తర్వాత మహానందికి చేరుకున్నారు. మహానంది నుంచి తిరుగు ప్రయాణంలో డోను ప్యాపిలి మీదుగా వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే కారు అదుపు తప్పి పడిపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లుగా పోలీసులు చెప్తున్నారు. ఇందులో ముగ్గురు మృతి చెందారు, మరో ముగ్గురికి గాయాలయ్యాయి. అయితే వీరికి ఎలాంటి ప్రమాదం లేదని చెప్పి వైద్యులు చెప్తున్నారు. వీరందరినీ కూడా కర్నూలు సర్వజన వైద్యశాలకు తరలించారు. అయితే డెడ్ బాడీస్ ని రాత్రి బాగా పొద్దుపోవడంతో మార్చురీకి తరలించారు. అయితే ఇంకా పోస్ట్ మార్టం చేయాల్సి ఉంది. పోస్ట్ మార్టం 10 గంటల తర్వాత చేస్తామని చెప్పి వైద్యులు చెప్తున్నారు. వీరిలో మృతి చెందిన వారిని కూడా గుర్తించారు. నవీన్ 47 ఇయర్స్ ఈయనకి, లోకేష్ 37 ఇయర్స్, సంతోష్ 37 ఇయర్స్, 37 సంవత్సరాలు. వీరు ముగ్గురు కూడా మృతి చెందినట్లుగా మాకు ప్రాథమిక సమాచారం అందుతుంది. మరో ముగ్గురు అయితే వారికి ఎలాంటి ప్రాణహాని లేదని చెప్పి వైద్యులు చెప్తున్నారు. మొత్తానికైతే ఇది విషాద ఘటన నంద్యాల జిల్లాలో చోటు చేసుకుంది.
ధన్యవాదాలు శ్యామ్.